శ్రీరామ జయ రామ జయ జయ రామ. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణా ధ్రువేత్. హనుమ అంజనాసూయ వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణసఖ పింగాక్షో అమిత విక్రమ ఉదతిక్రమణే చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశరథస్య దర్పః ద్వాదశైతాన్నామని కపీంద్రస్య మహాత్మ స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య ముచ్యుమయ నాస్తి సర్వత్రా విజయీ భవేత్ సర్వత్రా విజయీ భవేత్. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్ ప్రభాతం పూజ సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే dandakam ఒక్కటిని చేయనోహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చుదన్. నీ కటాక్షము చూచితే వేడుకలు చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాశయ దేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాసారివే చూచితే దాసవే బ్రోచితే దగ్గరం నిలిచితే తొల్లి సుగ్రీవునికును మంత్రివే స్వామి కార్యమునందుండి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేసు పూజించి అపాదం చుంబంటు గావించి ఎవ్వాలిని చంపించి కాకుత్స తిలకం దయాదృష్టి వీక్షించి కిష్కింత ఖేదించి శ్రీరామ కార్యార్థమే లంక ఖేదించియున్ లంకణిని కొట్టియున్ లంకయున్ కాల్చియున్ భూమిని చూసి ఆనందముప్పంగా యాయుంగరం మెచ్చి ఆ రత్నమును తెచ్చి శ్రీరామునుకునిచ్చి సంతుష్టిని చేసి సుగ్రీవుని అంగదుని జాంబవంతాది నీలాదులం గూడి సేతు ఆ సేతువును దాటి వాన వానరుల మోకలే పెను మోకలే ఆద్రేషును దృంచగా రావణుడంత కాలాగ్ని గురుండై పోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తిని వేచి ఆ లక్ష్మణుని మోచనందింపగా నప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రకిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలతో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా నంతలోకములానందమై ఉండ నవ్వేళనన్న విభీషణుని వేడుకను దోడుకను వచ్చి పట్టాభిషేకము చేయించి సీతామహాదేవుని శ్రీరామునుకు నిచ్చి యా అయోధ్యకును వచ్చి పట్టాభిషేకము సరమమే ఉన్న నీకన్నా నాకెవ్వరును గూర్మిలేరంచు మన్నించి నన్ను సేవించి రామభక్తి ప్రశస్తముగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేస్తే పాపములు బాయినే భయములు తీరునే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు కలుగు సకల సంపత్తులు కలుగును. ఓ రాకార యో భక్త మందార ఓ పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తము నీవే మహాఫలముగా వెలిసి యా తారక బ్రహ్మ మంత్రమును పఠించుచును శ్రమగాను వజ్రదేహమును దాల్చి శ్రీరామ శ్రీరామ అంచును మనంపూతమై ఎప్పుడును తప్పకను తలుచు నా జోహ ఎందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారవే రామనామాంకిత చానువే బ్రహ్మవే బ్రహ్మతేజమునన్ను రౌద్రనీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హీంకార శబ్దములను భూతప్రేత పిశాచ సాగినీడాకిని గాలి దయ్యములను నీదువాలములను చుట్టి నేలం బలగం కొట్టి నీ ముష్టిఘాతములం బాహుదండములం రామఖండములం దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మప్రభాభాసితమైన నీ దివ్య తేజమును చూపి రారోరి నా ముద్దు నరసింహాయంచు దయాదృష్టి వీక్షించు నన్నేలు నా స్వామి నమస్తే. సదా బ్రహ్మచారి నమస్తే. వాయుపుత్ర నమస్తే. నమస్తే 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 నమో నమః.